రైతు సమస్యలు అర్థం చేసుకోవడానికి చేసుకునేవాడిని. ఇంకా మేనిఫెస్టోలో సంపూర్ణంగా రైతు సమస్యలను మరింత అవగాహన జరుపుకోవడానికి చాలా అవగాహన సదస్సులు పెడతా ఉన్నాను. ఇవన్నీ తెలియజేసుకుంటాను. అలాగే అక్కడ ఉన్న ఆడపడుచులకి, ఆ దూరంగా ఉన్న అక్క చెల్లెలకి, ఆడపడుచులకి కూడా పశ్చిమ గోదావరి జిల్లా నుంచే ఒక ఆడపడుచు మాట్లాడుతూ, అన్నయ్య మాకు గ్యాస్ సిలిండర్ ప్రతిరోజు పెరిగిపోతుంటే, ప్రతి నెల పెరిగిపోతుంది ఒకటే అనుకున్నాను. మన గోదావరి జిల్లాలో ఇంత గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి. గ్యాస్ నిక్షేపాలు మన సంపద ఇక్కడి నుంచి వెళ్తున్నప్పుడు గుజరాత్కి మన వాటా మనం తీసుకోవాలి. అందుకే నేను మీకు చెప్తున్నాను, ఉచిత గ్యాస్ సిలిండర్ మీకు ఇప్పించే బాధ్యత janasena పార్టీ అధికారంలో రాగానే తీసుకొస్తాను. అలాగే రూపాయి కిలో బియ్యం అని చెప్పి పనికి మాలిన బియ్యం, తినలేని బియ్యం అవి తిరిగి రేషన్ షాప్ డీలర్లకి అమ్ముకొని ఏదో పొద్దున దానికంటే వస్తాయని అమ్మేసుకునే పరిస్థితుల్లో ఒకవైపు కాకినాడ కేవీ రావు పోర్టు నుంచి, కేవీ రావు గారి పోర్టు నుంచి ఆఫ్రికా ఎక్స్పోర్ట్ అవుతూ వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు వేల కోట్లు. దాంతో ద్రాక్ష తోటలు కాలిఫోర్నియాలో కొనుక్కుంటా ఉన్నారు. కానీ మనం మటుకు నష్టపోతున్నాం. బ్లాక్ మార్కెట్ డీలర్స్ బాగుపడతా ఉన్నారు, దళారీ వ్యవస్థ బాగుపడుతుంది, కానీ మనకి పురుగులు పట్టిన బియ్యం ఇస్తా ఉన్నారు. అందుకే వీటన్నిటిని ఆలోచించి నిత్యావసరాలకు సంబంధించి 2500 రూపాయల నుంచి 3500 వరకు డైరెక్ట్ గా ఆడపడుచుల ఖాతాలోకి జమ చేసే పరిస్థితిని, అలాంటి పథకాన్ని ప్రవేశపెట్టాం. అలాగే మిగతా నా పథకాలన్నింటినీ మన జనసేన నాయకులు మీకు వివరిస్తారు. మీరు ఇవన్నీ ఎందుకంటే ఇవి చాలా బలమైన పథకాలు, ఈ రెండు మీకు అండగా ఉండే పథకాలు ఇవి. అలాగే మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న ఓటు అనేది చాలా బలమైంది. ఇంతమంది యువతున్నారు. నేను మీ నుంచి ఒకటే కోరుకుంటున్నాను, మీరు ఓటును రిజిస్టర్ చేసుకోండి. ఒకవేళ ఇక్కడ ఓట్లు తీసేస్తుంటే తిరిగి ప్రభుత్వానికి చెప్పండి, ప్రభుత్వానికి తెలియజేయండి, కన్సర్న్ ఏజెన్సీస్ తెలియజేయండి, తిరిగి ఓట్లు తెప్పించుకోండి. ఎందుకంటే ఏ ప్రభుత్వాలు కూడా తీసేస్తున్నారా? తీసేశారా? తిరిగి పోరాటం చేద్దాం, తిరిగి రిజిస్టర్ చేయించుకుందాం. ఇది యుద్ధం, ఇది మార్పు కోసం జరిగే యుద్ధం, సామాజిక మార్పు కోసం జరిగే ఒక నిరంతర యుద్ధం ఇది. యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? యుద్ధము, రక్తము, కన్నీరు తప్ప, గాయాలు, బాధలు, వేదనలు తప్ప, కలలు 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 తప్ప, పిరికితనం మోసం తప్ప. అందుకనే ఓట్లు రిజిస్టర్ చేయించుకుందాం. సరికొత్త మార్పు కోసం, సామాజిక మార్పు కోసం యుద్ధం మొదలు పెడదాం. మార్పులు తీసుకొద్దాం. 2019లో పాత కోటల్ని బద్దలు కొడదాం, సరికొత్త మార్పుని తీసుకొద్దాం.
అలాగే జన సైనికులు ఎవరన్నా బెదిరిస్తుంటే ఒకటే ఒక పద్యాన్ని చెప్తాను, గుర్తుపెట్టుకోండి. రాహు పట్టిన పట్టొక సెకండు అఖండమైన లోకబంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలేకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? ధనుజు లోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా? అందుకని ఈ మూర్ఖులు, ఈ దుర్మతులు, ఈ కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ఒకటే గుర్తుపెట్టుకోండి, కుటిలాత్మలు మనల్ని దెబ్బ కొడుతున్నారంటే మనం గెలుస్తున్నామని అర్థం. మనం గెలవకపోతే మన మీద ఇంత ఒత్తిడితారు. అందుకని మనం గెలుస్తున్నాం. కోటలు, పాత కోటలు బద్దల కొట్టి తీరుతున్నాం, మర్చిపోకండి.